హాయ్ అండి, అందరికీ నమస్కారం. pvm properties మీ ప్రసాద్ కొత్తగా తీసుకొచ్చాడండి. ఇది 72 గజాల ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది రేట్ వచ్చేసరికి 30 లక్షలు అయితే చెప్తున్నారు. ఇది యనమలకుదురు ఏరియాలో వస్తుందండి. యనమలకుదురు ఏరియాలో వస్తుంది. రోడ్డుకి దగ్గరలో ఉంటుందండి. రోడ్డుకి దగ్గరలో. రేట్ వచ్చేసరికి 30 లక్షలు అయితే చెప్తున్నారు. 72 గజాలండి. ఈస్ట్ ఫేస్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది ఇండిపెండెంట్ హౌస్ రోడ్డుకి సమీపంలో ఉంటుందండి. మెయిన్ రోడ్డుకి సమీపంలో ఉంటుంది. ఇది పోర్షన్ వైజ్గా వస్తుందండి. పోర్షన్ వైజ్గా వెనకాల బెడ్రూము, హాలు, కిచెన్ వస్తుందండి. ఈ టైప్లో వస్తుంది కిచెను. ఇది మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు యాడ్ నెంబర్ చెప్పి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయగలిగితే మేమైతే విజిట్ అయితే చేయించగలుగుతామండి. ఇది కిచెన్ అండి. అలాగే మీరు అందరూ కూడా సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వాలండి. సబ్స్క్రైబర్ అయితే మేము పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వచ్చింది, చూడొచ్చు. ఇది 1.5 year old అండి. ఇది 1.5 ఇయర్ ఓల్డ్ అయినా కూడా చాలా చక్కగా ఉంటుంది. సింగిల్ పర్సనే ఉన్నారు. ఆయన వేరే ఊరికి వెళ్ళిపోవడం మూలన ఇది అమ్మేటానికి రెడీ అయ్యారండి. ఇది చూడొచ్చు, చాలా బాగుంటుంది. ఏరియా కూడా చాలా దగ్గర లొకేషన్లో ఉంటుంది. మీకు శివాలయం టెంపుల్ దగ్గరగా ఉంటుంది. Thank you.